గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. గుంత పొంగనాలకి కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవి నాకు. మా వాళ్ళకి ఉట్టి ఉల్లిగడ్డ, కరివేపాకు, పసుపు కూడా వేసిన, లైట్గా జీలకర్ర కూడా వేసిన, ఉప్పు వేసిన, వంట సోడా వేసిన కాస్త. మీరేం చేశారు టిఫిన్? నేనైతే ఈరోజు దీనిలో ఏమంటారు మీరు? గుంత పొంగనాలు అంటారా? గుంత పొంగనాలు చేస్తుంది. మీరేం చేశారో టిఫిన్ కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. గుడ్ మార్నింగ్ అరుణ రాజశేఖర్. ఓకేనా? మీలో గుంత పొంగనాలంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఓకేనా? Bye bye bye.